ఆయన ఏదో అడగాలనుకుంటున్నాడు. అయ్యా, మీరు అడగండి.
అయ్యా, మీరు దేవుణ్ణే రాయి అంటున్నారు. అది సాధారణమైన రాయి కాదు. మేమందరం మంత్రోచ్చారణ చేసి దాన్ని దేవుణ్ణి చేశాం.
కొండ పొరల్లో నుంచి పగల కొట్టిన రాయికి మంత్రోచ్చారణ చేసి దేవుణ్ణి చేసే బదులు కడజాతి వాడికి మంత్రోచ్చారణ చేసి అగ్రకులం వాడిగా చేశారంటే ఈ సమస్య ఉండదు కదా.
<laughs> అది సరే, మీరు దేవుడే లేడంటున్నారు. కానీ అదే దేవుడు మీ ముందుకొచ్చి నుంచుంటే మీరేం చేస్తారు?
నేను ఉన్నాడంటానండి, కానీ వచ్చి చావడే.
అయ్యా, ఉన్న మతాలన్నీ తప్పంటున్నారు. అలాంటప్పుడు మీరే కొత్తగా ఒక మతాన్ని సృష్టించవచ్చు కదా.
ఇంట్లో మలమూత్రాలు ఉన్నాయి, వాసనేస్తోంది. దాన్ని ఊడ్చి పడేయమంటే దానికి బదులుగా అక్కడ పన్నీరు చల్లుతామంటే ఇదెక్కడ న్యాయం అండి? కొత్తగా మతాల్ని పెట్టాలని నేను అనడం లేదు. ఉన్న మతాల్లో మనుషుల్ని మనుషులుగా గౌరవించడం లేదు, సమానత్వం లేదు, క్రమశిక్షణ లేదు. క్రమశిక్షణలో మనిషి సమానత్వాన్ని బోధించే మతాన్ని గాని దేవుణ్ణి గాని నమ్మే వాళ్ల గురించి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. పెన్సిల్ విరిగిపోయిందా? అయ్యా, ఈ పెన్తో రాయండి. ఇటు. ఈ.